ఈ మూర్ఖులకు హెల్మెట్ లేదు. ఒకే దాని మీద ముగ్గురు వచ్చిండ్రు. రిపోర్టర్తో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండ్రు. ఒకడేమో మైక్రోఫోన్ లాక్కునే ప్రయత్నం చేసిండు, ఇంకొకడు ఆమె వీడియోని తీస్తూ ఏ మీడియా సంస్థకు ప్రాతినిధ్యం వహిస్తుందని పదే పదే అడుగుతూ ఆమెను భయపెట్టే ప్రయత్నం చేసిండ్రు. అమ్మాయి స్ట్రాంగ్ ఉంది కాబట్టి వాళ్ళతో గట్టిగా మాట్లాడింది కాబట్టి ఓకే, లేకపోతే ఏం చేయడానికైనా వెనకాడేది కాదు. మంద హిందూ ముస్లింల మధ్య సమస్యలను సృష్టిస్తోందని ఆమె ఓ చెత్త మీడియా సంస్థకు ప్రతినిధి అంటూ ముస్లిం యువకులు రెచ్చిపోయారు. ఆమెను అట్లా చేస్తుంటే పాపం అక్కడున్న ఒక స్థానికుడు జోక్యం చేసుకుంటే గాయన మీద కూడా రెచ్చిపోయినట వీళ్ళు. అయితే ఆ మహిళా రిపోర్టర్ దీనికి సంబంధించి చెప్పి ఇలాంటివి కొత్త ఏం కాదని, ఇలాంటివి గతంలోనే కూడా జరిగినాయి అని, ఇలాంటి వ్యక్తులు ఇలాగే చేస్తూ ఉంటారని, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో ఎవరికి తెలియదని, ఇక్కడికి వచ్చి ఇబ్బంది పెట్టడం, అసభ్యంగా మాట్లాడటం, దుర్భాషలాడటం, హిందూ ముస్లింలు విభజనలు సృష్టిస్తున్నారని నిందలేయడం కామన్ అని చెప్తూ వాపోయింది. అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పారు, పాకిస్తాన్ మరియు భారతదేశ విభజన పుస్తకంలో ముస్లింలు భారతదేశానికి ముప్పుగా మిగిలిపోతారు మరియు భారతదేశంలో మతపరమైన అల్లర్లను సృష్టించడం కొనసాగిస్తారు.